హాయ్ అండి, welcome to Vijaya's Vantillu. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము బాగున్నామండి. ఇప్పుడు మనం చేయబోయే recipe chicken leg piece fry అండి. స్టార్ట్ చేద్దామండి. మరి స్టవ్ వెలిగించుకుని పెనం పెట్టుకోవాలి. లెగ్ పీస్ ఫ్రై కావాల్సిన మసాలా వేపుకుందామండి. కొన్ని ధనియాలు, స్పూన్ జీలకర్ర, స్పూన్ మిరియాలు, ఒక బిర్యానీ ఆకు, 6 లవంగాలు, 2 దాల్చిన చెక్క ముక్కలు, 3 ఇలాచి, చిన్న అనాస పువ్వు వేసుకుని ఇది దోరగా వేగాలి. ఇవి వేగాయండి, స్టవ్ అయిపోయింది. చల్లారండి అండి, మిక్సీ పట్టుకుందాం. ఈ చికెన్ లెగ్ పీసులు మ్యారినేట్ చేసుకుందామండి. రుచికి సరిపడా సాల్ట్ వేసాం కదండి, ఇవన్నీ పక్కన వేసుకుందామండి. మిక్సీ పట్టుకున్న మసాలా పొడి, 2 స్పూన్లు కారం, కొంచెం సోయా సాస్, కొంచెం green chilli sauce, red chilli sauce, vinegar వేసుకుని మొత్తం ఇవన్నీ కలుపుకోవాలండి. ఇవన్నీ పీసులు పట్టించాలి. ఈ కన్నాల్లో బాగా ముక్కలు కన్నంలో పట్టాక బాగా కన్నాల్లో బాగా పట్టాలండి. ముక్కలు బాగా పట్టించండి. ఒక గంట నాననివ్వాలండి. ఇలా నానితే ఉప్పు కారం అది ముక్కకు బాగా పడుతుంది. చికెన్ లెగ్ పీసులు నానేయండి. ఇప్పుడు ఫ్రై చేసుకుందామండి. స్టవ్ వెలిగించుకుని పెనం పెట్టుకుని, ఫ్రై కదండి, నూనె ఎక్కువే పడుతుంది. ఒక 5 స్పూన్లు వేస్తానండి. నూనె వేడెక్కిందండి. ఈ లెగ్ పీసులు వేసుకుందాం. మూత పెట్టుకుందామండి, వేగుతాయి. మనం లెగ్ పీసుల్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి కదండి. అల్లం, వెల్లుల్లి రేకలు, ఉల్లిపాయ ముక్కలు, టమాటా మిక్సీ పట్టుకుని వేసుకోవాలండి. ఇవి పచ్చిమిర్చి, కొత్తిమీర లాస్ట్ అండి. చూద్దామండి ఒకసారి. ఇవి టర్న్ చేసుకుందాం. కొంచెం వేగే కదండి. ఇప్పుడు సిమ్లో పెట్టుకుని వేపుకోవాలండి. అలా అయితేనే బాగా ఎగుతాయి. ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుందాం.
ఒకసారి చూద్దామండి. మనం మిక్సీ పట్టినాం కదండి, ఉల్లిపాయ, అల్లం, టమాటా, వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. ఈ కారం ఉంది కదండి, మనం ఆ కారం కూడా వేసుకుందాం. అన్నీ వేసేసుకున్నామండి మనం. అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, మసాలా అన్నీ. ఇంకేం వేయట్లేదండి. ఇలా సిమ్లో పావు గంట ఉడికితే అండి మనకి chicken leg piece fry ready. మూత పెట్టుకునండి ఒక పావు గంట సిమ్లో ఉంచుకుంటే అలాగా ఉంటాయండి మనకి చికెన్ లెగ్ పీస్ ఫ్రై తయారవుద్దండి. చూద్దామండి చికెన్ లెగ్ పీస్ ఫ్రై ఎంతవరకు వచ్చిందో. ఇప్పుడు ఇందులో పచ్చిమిరపకాయలండి, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ, కొత్తిమీర వేసుకుని ఒకసారి కలుపుకునండి. ఒక 5 నిమిషాలు మళ్ళీ మూత పెట్టుకుంటే chicken leg piece fry ready అవుద్దండి. చూద్దామండి, 5 నిమిషాలు అయ్యింది. కొంచెం ఇలా ఉంచుకుంటేనండి కొంచెం అన్నంలో కలుపుకోవడం బాగుంటుందండి గ్రేవీ. లేకపోతే ఇంకా వేపుకుంటే ముక్కలు అంటుకుంటుంది. రెడీ అండి చికెన్ లెగ్ పీసెస్ ఫ్రై.